అందరికీ నమస్కారం. Welcome back to my channel smart Anu vlogs. ఈ రోజుటి వీడియో ప్రతి ఒక్క ఆడవారికి ఉంటుందండి. బంగారం కొనుక్కోవాలి, వంటి నిండా బంగారం వేసుకోవాలి, బంగారం కొనలేని స్థితిలో ఉన్నాము, ఎలా చేయాలి, ఎలా వేసుకోవాలి? కనీసం కమ్మలు లేని వారు కూడా ఎందరో ఉంటారు. ఆ స్తోమత నుంచి ఒంటి నిండా బంగారం వేసుకొని ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోయేంత స్తోమతకి రావాలి అంటే ఇంట్లో స్త్రీలు ఈ చిన్న చిన్న తప్పులు అస్సలు చేయకండి. మీరు చేసే పొరపాట్ల వల్లే బంగారం ఉన్న బ్యాంకులో పెట్టడం, కుదవ పెట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే వాటిని తీసుకురాలేక అవి అలాగే అయిపోతూ ఉంటాయి. ఇలాగా మనం బంగారం కొనలేని స్థితిలో కూడా ఉంటూ ఉంటాం. అందరూ వేసుకొని ఉన్నారు, మనకే లేదు, మన పరిస్థితి ఏంటి ఇలా ఉంది, చిల్లిగవ్వ కూడా డబ్బులు లేవు, ఎలా కొనుక్కోవాలి అని అందరికీ సందేహం వస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఒక చిన్న ముక్కు పుడక కొన్నా కూడా బుధవారం, గురువారం, శుక్రవారం మంచి రోజులలో కొనండి. ఈ రోజులలో మీరు ఒక చిన్న బంగారపు వస్తువుని కొన్నా, ఈ 3 రోజుల్లో బంగారం వేసుకున్నా ఎప్పుడూ కూడా మీకు బంగారం ఇల్లంతా ఉంటుంది. ఒంటి నిండా బంగారం ఉండాలి అంటే మీరు మంగళవారం రోజు అస్సలు బంగారం కొనకండి. అదేవిధంగా మంగళవారం రోజు బంగారాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, బంగారం ఎప్పుడూ మా ఇంట్లో ఉండాలి అనుకునేవారు ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. ఎప్పుడు పడితే అప్పుడు బంగారాన్ని కొనటం, అదేవిధంగా బంగారాన్ని అప్పుగా ఇవ్వటం అంటే బంధువులకు, ఇరుగు పొరుగు వాళ్లకు ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వెళ్తున్నారని వచ్చి బంగారం ఇవ్వండి అనగానే ఇచ్చేస్తూ ఉంటారు. అలా అస్సలు ఇవ్వకూడదు. ఇలా ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అదేవిధంగా సాయంత్రం సమయంలో బంగారాన్ని అస్సలు కొనకండి. 6 పైన బంగారాన్ని కొనడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. మీరు బంగారం కొన్నప్పుడు మంచం మీద కానీ నేల మీద కానీ అలాగే పెట్టకూడదు. సాప వేసి సాప మీద బంగారం పెట్టాలి. అదేవిధంగా మనం ఫంక్షన్కి వెళ్ళి వచ్చినప్పుడు బంగారం వస్తువులు ఒంటి నిండా పెట్టుకొని తీసివేస్తూ ఉంటాం. ఇలా తీసివేసేటప్పుడు మొదటిగా కమ్మల్ని తీయటం, తర్వాత గాజుల్ని తీయటం, ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. విపరీతంగా కూడా బంగారం కొంటారు అనే చెప్పవచ్చు. మీ నక్షత్రాన్ని బట్టి కూడా మీరు ఆ మంచి రోజున బంగారం కొనటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. బంగారంని ఎప్పుడూ చెప్పులకు చీపురు కట్టకు తగిలేలా చూడకూడదు. ఇలా తగిలిందంటే లక్ష్మీదేవి కటాక్షం కోల్పోతారు. బంగారాన్ని బ్యాంకులో పెట్టేటప్పుడు కూడా యజమాని అస్సలు పెట్టకూడదు. యజమాని కూడా బంగారం ధరించినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు బంగారాన్ని తీయకూడదు. ఈ యజమాని తీయటం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. పిల్లలకు బంగారం పెట్టినప్పుడు ఉంగరాలు కానీ కమ్మలు కానీ చిన్నపిల్లలకు పెట్టినప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయంలో అంటే ఆ సమయంలో పిల్లలకి కూడా అస్సలు తీయకూడదు. ఇలా తీశారు అంటే సాయంత్రం సమయంలో అస్సలకే తీయకూడదు. ఇలా తీశారు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కోల్పోతారు. ఈ చిన్న చిన్న తప్పులను ఆడవారు చేయకుండా ఉంటే మీ ఇంట్లో మీ ఒంటి నిండా బంగారం ఉంటుంది. అదేవిధంగా బంగారం కొన్నప్పుడు అరటి చెట్టు కింద ఉంచి తర్వాత మీరు ధరించడం వల్ల కూడా విపరీతంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి బంగారం కొంటారు. మీరు ఇలాంటి తప్పులు అస్సలు చేయకండి. బంగారం విషయంలో ఎప్పుడూ కూడా అజాగ్రత్తగా ఉండకండి. ఇలా మీరు ఈ పొరపాట్లన్నీ కూడా సరిదిద్దు మీ ఒంటి నిండా మీ ఇల్లంతా కూడా బంగారంతో నిండిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం అనుగ్రహం కూడా కలుగుతుంది. త్వరలోనే మీకు విపరీతంగా ఐశ్వర్యవంతులు అవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఆ ఇల్లంతా కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.